కూటమి అధికారం చేపట్టినప్పటి నుంచి, అదేవిధంగా మన టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారు ఆ పదవి చేపట్టినప్పటి నుంచి టీటీడీలో జరిగే అరాచకాలు, అపచారాలు ఇన్ని అన్నీ కాదు, చెప్పుకుంటూ పోతే శాంతాడంతా అవుతుంది. మేజర్గా చెప్పాలంటే ఒక రెండు మూడు విషయాలు చెప్పుకుందాం. ఒకటి, తిరుమలలో మద్యం తిరుమలలో మద్యం. రెండోది, తిరుమల పైన విమానాలు వెళ్ళడం. మూడోది, ఏడుకొండల స్వామికి కునుకు కరువు, అంటే నో రెస్ట్. ఈ మూడు విషయాల మీద మనం చాలా స్పష్టంగా చెప్పుకోవాలి. అనేక సందర్భాల్లో తిరుమల మీద విమానాలు వెళ్ళినా కానీ, టీటీడీ వాళ్ళు కేంద్ర ప్రభుత్వానికి లేఖలు రాసినా కానీ ఇప్పటి వరకు ఆ సమస్య సమసిపోలేదు. రీసెంట్గానే త్రీ డేస్ బ్యాక్ కూడా విమానం తిరుమల మీద వెళ్ళింది. టీటీడీ వాళ్ళు కేంద్ర ప్రభుత్వానికి లేఖలు కూడా రాశారు, అయినా కానీ నో రెస్పాన్స్. కూటమి అధికారం చేపట్టిన నుంచి అనేక సందర్భాల్లో, అనేక సమయాల్లో విమానాలు అటు ఇటు తిరుగుతూనే ఉన్నాయి. యాక్చువల్గా అయితే తిరగకూడదు, కానీ తిరుగుతున్నాయి. కేంద్ర విమానయాన శాఖ మంత్రి ఎవరు? మన ఏపీకి చెందినటువంటి రామ్మోహన్ నాయుడు గారు. దాని గురించి పట్టించుకోడు. అంటే లేఖలు రాసినా కానీ పట్టించుకోవడం లేదంటే కూటమి ప్రభుత్వం ఎంత చిత్తశుద్ధితో పనిచేస్తుందో మనందరం కూడా అర్థం చేసుకోవచ్చు. తర్వాత రెండో పాయింట్, ఏడుకొండల స్వామికి కునుకు కరువు అని చెప్పేసి ఏబిఎన్ రాధాకృష్ణ తన కరపత్రికలోనే రాశాడు. రోజుకి ఇరవై మూడు గంటలు ఇరవై మూడు గంటలు దర్శనాలు జరుగుతున్నాయంట. ఇరవై మూడు గంటలు దర్శనాలు జరిగితే దేవుడికి ఇంకా రెస్ట్ ఎక్కడ ఉంటుందో మీరే చెప్పాలి. ఎవరికైనా సరే రెస్ట్ అనేది కావాలి కదా. ఆగమ శాస్త్రం ప్రకారం నైట్ ఒక గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు స్వామివారికి విశ్రాంతి ఇవ్వాలి. స్వామివారికి ఏకాంత సేవ తెల్లవారుజామున రెండు గంటల నలభై నిమిషాలకి నిర్వహిస్తారు. ఏకాంత సేవ తర్వాత మూడు గంటలకు తెరవలసినటువంటి ఆలయం విఐపీల కోసం నిమిషాల వ్యవధిలోనే తెరవడం ఇక్కడ భక్తులందరినీ కూడా కలిచివేసే అంశం అన్నమాట. ఈ అంశం ఆంధ్రజ్యోతిలో రాశారు, చాలా స్పష్టంగా రాశారు. కానీ ఆంధ్రజ్యోతిలో కొన్ని కథనాలు రాశారు కానీ ఇంకా ఎక్కువ రాయలే. ఏం రాశారంటే, స్వామివారికి విశ్రాంతి సమయం పెంచాలి, టీటీడీకి అర్చక పండిత బృందం సూచన. అర్ధరాత్రి ఏకాంత సేవ తర్వాత నిమిషాల వ్యవధిలోనే తెరుచుకుంటున్న శ్రీవారి ఆనంద నిలయం తలుపులు అని చెప్పేసి వాళ్ళే రాశారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామికి రోజు రోజుకి కునుకు కరువు అవుతుంది. పెరుగుతున్న భక్తుల రద్దీతో స్వామి సేద తీరే సమయం తగ్గిపోతుంది. దీంతోనే స్వామివారి ఏకాంత సమయాన్ని పెంచాలని చెప్పేసి అర్చక పండిత బృందం తిరుమల తిరుపతి దేవస్థాన అధికార యంత్రాంగానికి సూచన కూడా చేస్తుంది. రోజు వేకువజామున సుప్రభాత సేవతో స్వామి నివేదనలు మొదలవుతాయి. ప్రస్తుతం వేకువజామున రెండు గంటల ముప్పై నిమిషాలకి జరుగుతున్నాయని చెప్పేసి వాళ్ళు రాయడం కూడా జరిగింది. అంటే టైం డ్యూరేషన్ తక్కువ, దేవుడు కూడా అసలు కునుకు లేకుండా చేస్తున్నారు. Second point. Third పాయింట్కి వస్తే తిరుమల మీద మద్యం, అంటే తిరుమలలో మద్యం. నిన్నే తిరుమల ఎక్సైజ్ అధికారులంతా కూడా తనిఖీలు కూడా నిర్వహించారు. మన ఈనాడు పేపర్లో రాశారు, ఈనాడు పేపర్లో రాశారు. ఆ కథనం మీరంతా కూడా చూసుకోవచ్చు. ఏమని రాశారంటే, తిరుమలలో ఇటీవలే మందుబాబుల ఆగడాలు పెరిగిన నేపథ్యంలో ఎక్సైజ్ అధికారులు విస్తృత తనిఖీలు చేపట్టారు. తిరుమల తిరుపతి దేవస్థానం అంటే టీటీడీ ఎక్సైజ్ శాఖ సిఐ తిరుమలయ్య ఆధ్వర్యంలో మద్యం అక్రమ రవాణా మీద నిఘా పెంచారు. బాలాజీ నగర్ ప్రాంతంలో తనిఖీలు నిర్వహించారు. ఈ క్రమంలో రమేష్ అనే వ్యక్తి వద్ద అతని దగ్గర నుంచి మద్యం సీసాలను స్వాధీనం చేసుకున్నారు. నిన్నటి వార్త ఇది. తిరుమలలోనే మద్యం చూడండి, ఎవరు అరికట్టాలి వీటిని అన్నింటిని కూడా. గతంలో ఎప్పుడు ఇటువంటి మనం ఎప్పుడు చూడలే, వినలే, సరికొత్త అసలు ఇవన్నీ కూడా కొత్త కొత్తగా <laughs> వింటున్నాము, చూస్తున్నాం. ఇంకొకటి ఇంకొక న్యూస్ ఆర్టికల్, తిరుపతి నుంచి తిరుమలకు మద్యం అక్రమ అక్రమ రవాణా మీద పోలీసులు విజిలెన్స్ విజిలెన్స్ అధికారులు ప్రత్యేక నిఘా పెట్టారు. ఈ క్రమంలో శుక్రవారం తిరుమలలో స్థానికుల నివాసం ఉండే బాలాజీ కాలనీలో విస్తృత తనిఖీలు నిర్వహించారు. పలు ఇళ్లలో మద్యం బాటిళ్లు బయటపడ్డాయి. వీటిని స్థానికులు తిరుపతి అలిపిరి చెక్పోస్ట్ సిబ్బంది కన్నుగప్పి తిరుమలకు తీసుకొచ్చినట్టు గుర్తించారు. సంబంధిత వ్యక్తుల మీద పోలీసులు కేసు నమోదు చేశారు. తిరుమలలో స్వాధీనం చేసుకున్న మద్యం బాటిళ్లను పోలీసులు కూడా చూపిస్తున్నారు. గతంలో ఎప్పుడైనా సరే ఈ కూటమి అధికారంలోకి రాకముందు ఇటువంటి వార్తలు కానీ ఇటువంటి సందర్భాలు మనం ఎప్పుడైనా సరే విన్నామా, చూసామా? మీరు ఎప్పుడైనా గతంలో ఎప్పుడైనా వింటే కామెంట్ చేయొచ్చు. కానీ మేమైతే ఎప్పుడూ వినలే, రీసెంట్గానే వింటున్నాం ఇవన్నీ కూడా.